అమరావతి రాజధానిలో గుంటూరు జిల్లాలో గుంటూరు తాలూకా సెంటర్ వైపు శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. 3 పిల్లర్ల నిర్మాణం జరిగింది. నాలుగో పిల్లర్కి ఈ విధంగా గ్రౌండ్ తీసి పూడిక తీసి ఈ విధంగా కింద నుంచి ఐరన్ సిమెంట్ పనులు చేస్తున్నారు. వర్షాలు పడుతున్న దృష్ట్యా కొంచెం నిదానంగా సాగుతున్న పనులు. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు తాలూకా సెంటర్ వైపు మనం చూస్తున్నాం. అటువైపు బ్రాడీపేట, ఇటువైపు అరండల్పేట, ఈ మధ్యలో శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. లోన నీటిని కూడా ఈ విధంగా బయటికి తోడిస్తున్నారు. త్వరితగతిన నిర్మాణ పనులు పూర్తి చేయాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు గుంటూరు తాలూకా సెంటర్ వైపుగా మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా నగరపాలక సంస్థ గుంటూరు.